Karimnagar జిల్లాలో కలకలం రేపుతుంది. ఒక కన్న తల్లి చనిపోయిన సమాధి వద్ద కన్న కూతురు ఒక మూడు రోజులుగా తన తల్లి ప్రేమను మర్చిపోలేక అక్కడే ఉంటూ మూడు రోజులుగా అన్నం ఆ నిద్రాహారాలు మానేసి అదే సమాధి వద్ద శ్మశానంలో అయితే ఉంటుంది. ఈ సంఘటన కరీంనగర్ జిల్లాలోని కబరస్థాన్ చౌరస్తాలో జరిగింది. ఇక్కడ కరీంనగర్ నగరం నడిబొడ్డున ఉన్న కబరస్థాన్లో శ్మశాన వాటిక ఉంది. అక్కడ తన తల్లి ఆ అయితే ఒక గత మూడు రోజుల క్రితం చనిపోయినట్లయితే మనకు తెలుస్తుంది. తన తల్లి ప్రేమను మర్చిపోలేక కూతురు అయితే అదే సమాధి వద్ద మూడు రోజులుగా అక్కడే ఉంటుంది. అయితే దీన్ని అయితే కొంతమంది ఆ అక్కడ అటు అటుగుంటా వెళ్తున్న వాళ్ళు అయితే దీన్ని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అసలు ఎవరు ఎప్పుడు చనిపోయిందని పూర్తి వివరాలు అయితే తెలియాల్సింది. ఎందుకంటే ఆ పూర్తి డీటెయిల్స్ అయితే మనకు అందడం లేదు. అయితే గత మూడు రోజులు ఇక్కడే ఉంటూ ఆ ఇక్కడే ఉంటుంది. నీరు, నిద్ర, అన్నం లేకుండా ఇక్కడే మూడు రోజులుగా తన తల్లి శవం వద్దే పడుకొని ఏడుస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఆ దారి గుండా పోయే వాళ్ళు రాత్రి అయితే ఈ వీడియోని అయితే చిత్రీకరించడానికి చిత్రీకరించి ఆ నెటిజన్స్ అయితే ఆ వీడియో వైరల్ చేయడం జరిగింది. అయితే ఎక్కడ నుండి వచ్చారు, అసలు ఎక్కడ జరిగిందనే పూర్తి వివరాలు అయితే తెలియాల్సింది. ఏదేమైనప్పటికీ తన తల్లి ప్రేమను మర్చిపోలేక కూతురు చాటుకున్న మానవత్వాన్ని అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గతంలో కూడా మనం చూసుకోవచ్చు, ఒక తల్లి చనిపోతే ఇద్దరు కూతుర్లు కూడా ఒక శ్మశానంలో నాలుగు ఐదు రోజులు అక్కడే ఉండి అదే శ్మశాన వాటికలో ఉంటూ అక్కడే తన తల్లిని మర్చిపోలేక ఉన్న సంఘటనలు మనం చూసాం. మరొకసారి ఇలా అలాంటి సంఘటన జరగడం బాధాకరం. ఎందుకంటే కొంతమందికి ఎఫెక్షన్ అంటే తల్లి ఆ తల్లి డాటర్ మధ్య బాండింగ్ అలా ఉంటుంది. అలాగే తన తల్లిని మర్చిపోలేక ఇలాంటి చేసి ఉంటుందని నెటిజన్స్ అంటున్న పరిస్థితి కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ తల్లి ప్రేమను మర్చిపోలేక కూతురు ఇలాంటి సాహసం చేయడం ఆ చెప్పుకోవచ్చు. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఆ గత మూడు రోజులుగా ఒక్కతే ఉండడం కూడా ఇక్కడ శోచనీయమనే. ఎందుకంటే ఆ ఒకతే మహిళ, ఆమె కూడా ఆ కూతురు కూడా మహిళ కావడంతో అక్కడ ఉండడం చాలా ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే శ్మశానంలో ఒకతే మూడు రోజులుగా ఎలా ఉంటుంది అనేది కూడా ఆ పూర్తిగా డీటెయిల్స్ తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఒక ఆ కూతురు అట్లా అంటే ఎవరి సపోర్ట్ లేకుండా అక్కడ ఉండడం ఏంటి, అసలు ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు అలా తల్లి ఎలా చనిపోయింది అనే విషయాలు అయితే మనకు పూర్తిగా తెలియాల్సి ఉంది.